ముందుగా స్టవ్ పైన ఏదైనా ఒక ముకుడు పెట్టుకొని అందులో ఒక పావు నూనె వేసుకోవాలండి. చెంచాతో అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పదిహేను నుండి ఇరవై వరకు ఎండుమిరపకాయలు దూరగా వేయించుకోవాలి. మరీ ఇట్లా నల్ల కలర్ వచ్చేటట్టు అయితే వేయించొద్దండి, మనకు పచ్చడి చేదు వస్తుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఇదే నూనెలో కొద్దిగా మెంతులు, ధనియాలు అలాగే జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత వీటిని కూడా తీసి చల్లారనివ్వాలి. మనం వేయించి పెట్టుకున్న మిర్చి అలాగే ఈ ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నిటినీ కలిపి మనం మిక్సీ చేసుకోవాలండి. కొంచెం బరకగా, మరీ మెత్తగా కాకుండా. మనం మిక్సీ చేస్తున్నప్పుడే అందులోకి మనం కొద్దిగా వెల్లుల్లి వేసుకొని మిక్సీ చేయాలి. ఇప్పుడు ఇదే ముకుల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని పుల్ల గోంగూర అండి ఇది శుభ్రంగా కడిగి వేయించుకోవాలి. కాసేపట్లో మగ్గిపోతుందండి, ఫైవ్ మినిట్స్లో. మిక్సీ పట్టాల్సిన పని ఉండదు, గోంగూర అయితే వెంటనే మగ్గిపోతుంది. లేతాకులేనండి ఇవి. అసలు మా దగ్గర గోంగూర దొరకనే దొరకదు, ఎప్పటి నుండో వెంకలాడుతానా మార్కెట్కి పోయినప్పుడల్లా. ఫైనల్గా ఇప్పుడైతే దొరికితే రెండు కట్టలు తీసుకొచ్చినాము. చూడండి, మనం ఇట్లా వేసి అడుగు నుంచి పైకి కలుపుతా అంటే వెంటనే ఆకు మగ్గినట్టు కనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకుంటే మెత్తగా వేగిపోతుందండి, మగ్గుతుంది. మిక్సీకి వేయాల్సిన పని లేదు. మరీ ఆకులతో కాకుండా కొంచెం కాడలున్నా పర్వాలేదండి, మగ్గిపోతుంది. ఎందుకంటే గోంగూర, పుదీనా ఇలాంటి ఆకుకూరలు మనం తెంపుతున్నప్పుడు బాగున్నట్టు కనిపిస్తాయి. మనం ఒకసారి ముకుల్లో వేసి వేయించగానే మొత్తం దగ్గరికై కొంచెమే అవుతుంది. కరెక్ట్గా నలుగురం కూర్చొని తింటే అప్పటికే అయిపోతుంది పచ్చడి, రెండో పూటకు ఉండదు. మనం ఇట్లా తయారు చేసిన పచ్చడి ఒక వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సరే బయట పెట్టైనా యూస్ చేసుకోవచ్చు. ఐదారు నెలల వరకు ఉండాలంటే ఆవకాయలాగా పెట్టాలి. మామిడికాయ పచ్చడి పెడతాం కదా, అలా పెట్టాలి. ఆ ప్రాసెస్ కూడా నేను మళ్ళీసారి ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే దొరికితే తీసుకొస్తాను. ఇప్పుడైతే నేను మిర్చిని మిక్సీలో వేసి పడుతున్నాను. ఈలోపు పూర్తిగా మగ్గిపోతుంది గోంగూర అని. చూడండి, మగ్గిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నా సరే ఇంకాస్త మెత్తగా ఉండాలనుకుంటే ఇంకో రెండు మూడు నిమిషాలు మగ్గించినా ఏం పర్వాలేదండి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పట్టుకున్న ఎండుమిరపకాయల కారం పొడిని వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, గ్యాస్ ఆఫ్ చేసుకొని పోపు వేసుకోవాలి. పోపులో మామూలుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్లో ఇవన్నీ వేయించి ఈ గోంగూర మీదుగా వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మనం ఏదైనా గాజు బాక్స్లోకి ఎత్తుకున్నా సరే, గాజు సీసాలోకి ఎత్తుకున్నా సరే అండి, వారం రోజుల వరకు యూస్ చేసుకోవచ్చు.
గోంగూర అంటేనే పులుపు కదా అండి, పుల్లగా చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. లంచ్ బాక్స్లోకి చిక్కుడుకాయ వండుతున్నానండి. ఇందులో గింజ మంచిగానే వచ్చింది. పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే గోంగూర పచ్చడి చేసిన. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తా స్నానం చేసిన తర్వాత. లంచ్ బాక్స్లోకి చిక్కుడుకాయ కర్రీతో పాటు రైస్ వండుతున్నా. రాత్రి కొంచెం బ్రౌన్ రైస్ వండిన, రంపుడు బియ్యం అంటారు కదా, అవి మిగిలిందండి. ఇది కుక్కర్లో వేస్తే మరీ మెత్తగా గంజి గంజి అవుతుంది, గిన్నెలో పెడితే పలుకు పలుకు అవుతుంది. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వండినా కానీ సెట్ కాలేదు. ఎట్లా వండాలనేది చూడాలి, ట్రై చేస్తూ ఉంటే సెట్ అవుతుంది. పర్ఫెక్ట్గా ఎట్లా ఉడికితే మంచిగా ఉంటుంది అనేది తెలిసిన తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటా. గిన్నెలు పడ్డాయండి. పొద్దున్నే లేచి చిక్కుడుకాయ ఉడకబెట్టి గోంగూర ఇందులో ఫ్రై చేసిన, చిక్కుడుకాయ ఉడకబెట్టి ఇందులో వేసిన గిన్నెలన్నీ ఒకటేసారి బాగా పడ్డాయి. ఇవన్నీ కడిగేయాలి. ఇవన్నీ కడిగేసే లోపు వంట అవుతుంది. తర్వాత లంచ్ బాక్స్ పెట్టేస్తా.
వేడివేడి అన్నంలోకి గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తాను. కొంచెం ఉప్పు తక్కువైంది, ఆయంత ఉప్పు పడితే టేస్ట్ కరెక్ట్గా ఉండేది అనిపించింది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్స్ చాలా ఇంపార్టెన్స్ అండి. వీడియో ఎక్కువ మందికి రికమెండేషన్లోకి వెళ్తుంది. Thank you for watching friends.